రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 7వ తేదీ 9వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే ప్రతి వారంలోనే ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం ఎద్దు సొమ్ము రద్దీ తక్కువ కనిపిస్తుంది. ప్రస్తుతం ధరల విషయాలకు వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి కిలారి పేరు రెండు కూడా మంచి సైజులో ఉన్న కాడ అయితే చూస్తున్నారు కదా. మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయా?
6 ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
160 చెప్పాను.
165, 145, 1,45,000 ఫ్రెండ్స్.
145.
మరి 1,45,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చానా? ఏ ఊరు?
కళ్ళేకుండా.
కళ్ళకుంట వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం మండలం.
అవునా?
99 63 00 43 43 56.
99 63 00 43 56. రైట్. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నేరుగా ఏం చెప్పిండారు రేటు?
1,25,000.
1,25,000, 1,25,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
కేశవరం గ్రామం, ఐజ మండలం, జోగులాంబ Telangana.
జోగులాంబ గద్వాల జిల్లా, Telangana state. Right.
భరోసా.
75 69 00 58 last 95 అట.
69 00 58 95.
ఈ విధంగా ఉన్నాయి. ఒకటే ఉందా ఇది? ఏం చెప్పిండు అన్న? 38,000 ప్లస్. మరి 38,000గా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా ఉంది. పళ్ళు ఉందా కలిపింది? నాలుగు పళ్ళనే ఉంది. ఏ పక్క వస్తే గెలానికి? రెండు పక్కల, ఎడం పక్క. ఎక్కడి నుంచి వచ్చారు? మంత్రాలయం. రైట్, అట్లనే ముందుకెళ్దాం. నెంబర్ అయితే రాదట, మనం అయితే ఏం చేయలేము. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్పిండు అన్న ఇవి?
1,20,000.
120, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగపురం,
శాగాపురం వాసస్సులు, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
ఇటికల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
బాబోతున్నాయా సేద్యానికైతే?
బాబుతుంది.
మీ పేరు?
మహేష్.
నెంబర్ చెప్పండి.
86 39 76 818.
86 39 76 8185. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. వీటి వెనక భాగాలు, కొడెల వెనక భాగాలు ఇవి. మీదేనా ఇది? ఒకటే ఉందా? పళ్ళు ఉందా కలిపిందా? రేట్ ఏం చెప్పిండారు?
58.
58,000 ప్రైస్. మరి 58,000గా ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇవి?
రెండు పక్క.
రెండు పక్కల గ్యారంటీనా? రైతులనే వ్యాపారమా?
రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సింగరాజపల్లి.
సింగరాజపల్లి వాసెస్. వస్తే కట్టి చూసుకోవచ్చా?
వచ్చి నెంబర్ చెప్పురా నైస్.
మంచి మాట. మరి ఒక్క నిమిషం. 95054291 last 26. Right.
అట్లనే ముందుకెళ్దాం. నా?
ఈ మంచిది సాయబంది.
అవునా? పెద్ద మనిషికి ఏం వ్యాపారం ఉన్నాడు? ఏం చెప్పిండి అన్న రేట్ ఇది? 50,000, 40,000 చెప్తున్నారు, 40,000గా చెప్తున్నారు. నమస్తే అన్న, మీ పేరు?
రాముడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దనాటూరు.
పెద్దనాటూరు వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం మీదేనా ఎద్దు ఇది?
అన్నది అడుగుతున్నాం.
రైతుదేనా? ప్రస్తుతం ఈ వారం మీరు సంత చూనికి వచ్చినారా, కొన్నికి వచ్చినారా?
కొంచెం.
కొన్నికే వచ్చినారు. సంతను తిరుగుతారా? ఎట్లుండే అంటారా మీ ఒక మాటలో రేట్లు కానీ ధరలు కానీ ఈ వారము?
ధరలు బాగానే ఉండదు, డల్లు ఉంది కొద్దిగా.
ఎద్దులు ఏ విధంగా బాగానే కలిసినాయి అంటారా, తక్కువ అంటారా?
బాగా కలిసినాయి.
ఎద్దు పర్లేదు, ధరలు అయితే కొంచెం తక్కువనే అంటారు. రైతులు ఎక్కువ ఉన్నారా, వ్యాపారస్తులు ఎక్కువ ఉన్నారా?
రైతులు ఎక్కువ ఉండరు.
రైతులే ఉన్నారా? పర్లేదంటారా? మంచి మాట మరి. అట్లనే ముందుకెళ్దాం.
రాజా.
కాజా.
కాజా
రాజా.
పదనాటరు.
పెద్దనాటారు. మీ పేరు?
రాజా.
కాజా సా.
అవునా? మీ దగ్గర ఏ కిలారు ఉన్నాయా?
బాగున్నా చూడు.
సీమవా ఒంగోలువా?
వాడలు.
ఒంగోలు చేత ఉన్నాయా?
ఒంగోలు, ఒంగోలు.
ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఇంకా పనులు వేసావు.
రెండు పాల పళ్ళనే ఉన్నాయి.
అవు.
అమ్మాయికి నీకు పెట్టినారా సేల్కి?
అవు, 1,50,000 కడిగిరి ఇలా.
1,50,000కి అడిగితే కూడా నీలేదా మీరు? మరి ఎంతకి ఇస్తారు ఫైనల్గా అయితే?
పైన 2 లక్షలు పైన తీసు.
2 లక్షల పైన ఇస్తారా? అంటే బేటాలు వేస్తున్నాయా?
గాలి గరం కొడుతున్నాయా?
బ్యాటలు కాదు, గేరం కొడుతున్నాయి. ఇంకా పండ్లు వేసిన.
సైజులు ఏమాత్రం ఉండొచ్చు?
మూడు మూడు పైన ఉన్నాయి.
సైజు
మూడు మూల అర్ధ అడుగు ఉంటాయి.
మూడు మూడు అర్ధ అడుగున్నాయి పాల పళ్ళలోనే. 1,50,000 కడిగినా కూడా మీరు ఇవ్వలే, 2 లక్షల పైన అయితే ఇస్తారు.
వేయలే.
నేరుగా పెద్ద కడూరు, ఏ ఊరు పెద్దనా?
పెద్దనాటూరు.
పెదనాటరు.
పెద్దనాటూరు రైతు సోదరులు, తెలిసిన రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. నెంబర్ ఏమన్నా చెప్తారా?
నంబర్ రాదా?
రైట్, మంచి మాట మరి.
చెప్పలే.
చెప్పు.
2 9 8 2 5 3 2 7 3 1.
2 9 8 2 5 3 2 7 3 1. వాట్సాప్ ఉందా దీనికి? వాట్సాప్
నాకా వాడిని లాంగ్ పెట్టినాము.
మంచి మాట మరి. నెంబర్ ఉంది, నేరుగా రైతు సోదరు మాట్లాడవచ్చు.
సరే నీటిది.
జబర్దస్త్. పేరు సీమకాడి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండు అన్న కాడి రేటు ఇవి?
1.45 చెప్పాను.
1,45,000, 1,45,000 రేట్ చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయి, కలిపినాయి, మలుపుల్లో ఉన్నాయి.
కడలు మలపండి.
భరోసా బాగున్నాయన గిలాలు.
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద పెండకలు.
పెద్దపిండికల వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
96 76 46 47 40 40.
96 76 46 47 లాస్ట్ 40. రైట్. ఎవరు మనదే? కోసి వాసస్సులు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఉండండి.
సోల్డ్ అవుట్ ఫ్రెండ్స్. మరి అమ్ముడు పోయే 85,000 పాలపాల కుర్మతి దొడ్డలు 85,000 పోయాట. మసీదుపురం ఈరేసి అన్న ఇంకా ఇప్పుడు వస్తున్నాయి మార్కెట్లోకి.
పెద్ద ఒకరికి.
95,000 ఫ్రెండ్స్. మరి 95,000కి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురమా? బాపోతున్నాయా గిలాలో?
రాదు.
ఏ జబర్దస్త్ బాబా లేబా అంటే ఒకటే ఉందా ఇది?
ఒకటి.
ఏనా పళ్ళు ఉందా కలిపిందనా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళలో ఉంది. ప్రస్తుతం రేట్గా నేను చెప్పారు ఇక్కడ 75,000 ఫ్రెండ్స్.
75 చెప్పు.
మరి 75,000గా కోడి పైన రేట్ చెప్తున్నారు. సాగిందంటారా ఇది?
సాయంకాలం అంతే.
సేద్యానికి ఏ పక్క వస్తుంది?
ఇచ్చేదానికి కూడి పక్క ఎక్కువ వస్తుంది.
రైట్ సైడ్ గ్యారంటీనా?
రైట్ సైడ్ పక్క.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని, ఆదోని దానాపురం పక్కన.
ఆదోని పక్కన దానాపురం వాసిస్తులు, కర్నూలు జిల్లానే.
ఆదోని దానాపురం, కర్నూలు జిల్లా.
మీ నెంబర్ చెప్పండి.
90 14 83 83
90 14 73 సారీ ఫ్రెండ్స్, మరి 83 52 సారీ ఫ్రెండ్స్, మరి 50 లాస్ట్ 17.
50 50 17.
నచ్చిన రైతు సోదరులు నిమ్మలంగానే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు పళ్ళ వరుసలో ఉన్న కోడి అయితే ఈ విధంగా ఉంది కదా, ఈ విధంగా ఉంది మరి. రైట్, గట్లనే ముందుకెళ్దాం. ఏం చెప్పారు అవి?
120.
120, 1,20,000, 1,20,000 చెప్తున్నారు మరి. పళ్ళు
ఈ రెండు పళ్ళు.
రెండు పళ్ళు.
ఎడనే ఉండవు.
ఏం చెప్పిండారో ఈ రేటు? 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? చోటుపల్లి వాసిస్తులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా? బాబోతాయంట. నెంబర్ వస్తుందా చెప్పనా?
77 02
77 02 17 86 లాస్ట్ 52 53నా లాస్ట్ 53 అట.
ఆడ మూడు నెలలు పడతారు.
ఇవి రెండు అరపాలనే ఉన్నాయి.
6 పళ్ళు.
రేట్ ఏం చెప్పిండు అన్న?
1,30,000.
1,30,000, 1,30,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెగండ్ల.
పక్కన పల్లెనా గోనెగండ్లేనా?
పక్కన పల్లి.
గోనెగండ్ల పక్కన, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
83 74 81 60
83 74 81 60 లాస్ట్ 20. ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతం ఈ జాతి వెనక భాగాలు, ఆ జాతి వెనక భాగాలు గట్లనే.
65 అడిగిన 70 లోపు
ఇవి రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు? 1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఎద్దులు రాలేదా? పెద్ద సైజ్ ఎద్దులు ఈ వారం దూడలే అంటారు. పోతున్నాయా? బాబోతున్నాయా? రైట్, మంచి మాట. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురమా? నెంబర్ చెప్పు.
63 000 6 99 26.
63 000 6 99 లాస్ట్ 26. రైట్. బా సైజులు గోడాన్లు ఉన్నాయి. ఏం చెప్పిండారు ఇవి రేటు?
1.30 చెప్పినాను.
1,30,000, 1,30,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోటకొండ, పీ కోటకొండ.
పి కోటకొండ, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా భరోసా? మీరు రైతులేనా వ్యాపారమా? రైతులేనా? మీ పేరు?
చంద్రన్న.
నెంబర్ చెప్పండి.
97
97 03 77 0 2 9 6.
77 0 9 6.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నాలుగు పనులు, ఆరు పనులు.
పళ్ళునా?
నాలుగు.
నాలుగు పళ్ళనే ఉందా ఇది? ఫ్రెండ్స్ మరి కుడి పక్క కానీ కేవలం నాలుగు పళ్ళ వరుసలో ఈ విధంగా కనిపిస్తుంది. ఎడం పక్క కానీ ఆరు పళ్ళతో ఉందట. వెనుక భాగాలు చూస్తున్నారు ఈ విధంగా. నాలుగు పళ్ళ దూడ అంటే ఈ సైజు ఏమాత్రం అవుతుందో మన రైస్ అందరికీ గమనార్హం చేసుకోవచ్చు. మరి అట్లనే ముందుకెళ్దాం, ఇంకా అంచనా చేసుకోవచ్చు. అడివి 1.30, 1,30,000, 1,30,000 రేట్ చెప్తున్నారు.
1.30 చెప్పిన.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పనులు వేసినది వేసింది.
కుడి పక్క పలపలనే ఉందా? కేవలం పలపల వరుసలో ఉందట. దూడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. దాని ఒకటి సింగిల్ అయితే ఏం చెప్పిండారు?
సింగల్ 65.
65,000, ఒక దూడ గాను 65,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నందవరం.
నందవరం వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. చెప్పనా?
93
93 46 74 65 last 16. Right.
మేత అయిపోయింది, పసులు మేత అయిపోయింది, పని తక్కువైంది, అమ్ముకుంటున్నాను.
అవునా? పళ్ళు ఉన్నాయి ఇవి?
ఇది నాలుగు బండ్లు ఉంది, ఆరు బండ్లు ఉంది.
ఇది నాలుగు పళ్ళు ఉంది, అది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు.
రేట్ ఏం చెప్పారు రెండు కలిపి?
రేటు 1.10 చెప్పిన.
1,10,000 వస్తుంది. 1,10,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళు.
గుడికల్ వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. బాబోతున్నాయా?
బాబుతున్నాం మనకి.
పుల్లదోటి మాట్లాడొచ్చా? రైతులు ఏమన్నా వస్తాయా?
రైతైనా మా వ్యాపారస్తు కదా.
ఒకటి కూడా మాట్లాడుకోవచ్చా?
కూడా అమ్ముకున్నామని కొద్దిగా చెవులు మెత్తము.
కానీ నెంబర్ వస్తుందా?
నంబరా?
Phone number.
ఉండే ఉండే.
చెప్పనా?
7 7 99 1 3 22 05 0 0 లాస్ట్ 0.
7 99 1 3 22 05 లాస్ట్ 0. ఫస్ట్ నుంచి చెప్పు నా నెంబరు.
ఫస్ట్ 7 99 1 3 22 0 5 0.
7 99 1 3 22 0 5 లాస్ట్ 0. రైట్. దూడలు అయితే బాగానే కనిపిస్తున్నాయి మరి. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్, ఇట్లనే ముందుకెళ్దాం. సేల్ అయిపోయినట్లున్నాయి, బాగానే కనిపిస్తున్నాయి కాడి. కోసిగి వాసెస్ వ్యాపారస్తులు అవి. 123కి ఇస్తావా? మంచి మాటే. 1,23,000 ఫ్రెండ్స్. మరి 1,23,000గా ఇచ్చేసాడట కోసిగి వాసేసాలు రైతులు వ్యాపారస్తులు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కురుమతి పేరు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు. పళ్ళు నాయన దూడలు రెండు పాల పళ్ళేనా? రేట్ ఏం చెప్పారు? 58,000, 58,000 చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చాను? మూతి వాసెస్లో నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఏనా కొంచెం లైట్ సాగినాయంటారా? కడమని మోపినారు. నెంబర్ చెప్పండి మీది. 93812807 లాస్ట్ 24 అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. వేసినాయి. రేట్ ఏం చెప్పారు?
1.10 చెప్పారు.
1.10. నమస్తేనా? నమస్తేనా. 1,10,000 ప్రైస్ మరి 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? వగరూరు,
మండలం అంతవల్ల మండలం.
మంత్రాలయ మండలం, కర్నూలు. చెప్పండి మీది.
63 01 866 003.
63 01 866 003. రైట్. సేదపు కాడి కనిపిస్తున్నాయి మనకు. ఈ విధంగా ఉన్నాయి.
మరి ఏం ఎక్కువ వస్తుంది కదా.
ఏనా మీది నా ఇదే ఏం ఒకటే ఉండదే?
అవును, ఒకటి ఉందా?
రేట్ ఏం చెప్పిండారు?
రేట్ 60 చెప్పామన్నా.
60,000, 60,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ ఇందువాస్.
జోగులాంబ గద్వాల జిల్లా. యాపకోస గెలానికి రెండు చంపలు.
రెండు చెంపలు వస్తుంది. రెండు చెంపలు ఇక్కడ కట్టుకో.
నెంబర్ చెప్పు.
38 68 55 732.
38 68 55 732. రైట్. ఫ్రెండ్స్ మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లు. ఇంకా అంతే వ్యాపారం అయితే ఇవి. ఎవరికైనా నిజాయితీ అనేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.